Telangana ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ఈ నెల పంతొమ్మిదవ తేదీ Warangal arts and science college గ్రౌండ్లో మన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు మరి బహిరంగ సభ నిర్వహిస్తున్న శుభ సందర్భంలో telangana ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తి కావస్తున్న సందర్భంలో ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను మరి ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్లడం జరిగింది, ఎన్ని వేల కోట్లు వెచ్చించడం జరిగింది, ఏ విధంగా లాభం చేకూర్చడం జరిగింది, ఈ ప్రభుత్వ పరిపాలన మరి ఏ విశ్వాసంతో అయితే ప్రజలు ఆరు గ్యారంటీలు నమ్మి ఈరోజు మాకు ఓటేసి గెలిపించారో ఆ ఆరు గ్యారంటీలను అమలు చేస్తూ ఈరోజు ఉచిత బస్సు ప్రయాణము, రెండు వందల యూనిట్లకే విద్యుత్తు, ఐదు వందల రూపాయలకు సిలిండరు, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంటు, పది లక్షలు రూపాయలు మరి ఆరోగ్యశ్రీ కింద మంజూరు చేయడమే కాకుండా రైతులకు రెండు లక్షల రుణమాఫీ, మరి ఇటువంటి ఎన్నో కార్యక్రమాలను చేపడుతూ ఈ ప్రభుత్వం వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు ఈరోజు పేదల సంక్షేమం కోసం మరి వెచ్చించడమే కాకుండా అనునిత్యం అభివృద్ధి కోసం పరితపిస్తూ ముందుకు పోతున్న సందర్భంలో మరి ముఖ్యమంత్రి గారు ఇందిరాగాంధీ గారి పుట్టినరోజును మరి దృష్టిలో పెట్టుకొని వరంగల్లో మరి మహిళల సాధికారతను మరి ఉద్దేశించి మహిళలు ముందుకెళ్ళాలి, మహిళలు కోటీశ్వరు అయినప్పుడే telanganaలో ప్రతి కుటుంబం కూడా కోటీశ్వర్లు అవుతారు అనేటువంటి ఒక ఆలోచనతోటి మహిళలకు ఈరోజు కోట్లాది రూపాయలు వడ్డీ లేని రుణం ఇస్తూ ముందుకు పోతున్న తరుణంలో మరి వరంగల్ అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి నగరం, కాకతీయులు ఏలినటువంటి గడ్డ, రాణి రుద్రమదేవి పాలించినటువంటి గడ్డ, ఈరోజు సమ్మక్క సారలమ్మల త్యాగానికి ఫలితమైనటువంటి ఈ గడ్డ మీద ఎన్నో పోరాటాలు జరిగాయి, ఎంతో మా ఎంతోమంది మహానుభావులు జన్మించారు. మరి అటువంటి ఈ గడ్డ మీద రేవంత్ రెడ్డి గారు రావడం అనేది మా అందరి అదృష్టంగా భావిస్తా ఉన్నాను. కాబట్టి telanganaలో అందరికీ, అదేవిధంగా వరంగల్ పాత వరంగల్ జిల్లా ప్రజలకు, చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లా ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఇక్కడ కాళోజీ కళాక్షేత్రాన్ని కూడా వారు వాళ్ళ చేతుల మీదుగా ఓపెనింగ్ చేస్తూ మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు ఇక్కడ శ్రీకారం చుట్టడానికి వారు రాబోతా ఉన్నారు. ఆయన లక్ష్యం ఒకటే, హైదరాబాద్ తర్వాత అంత పెద్ద ఎత్తున వరంగల్ నగరాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. వరంగల్ రూపురేఖలు మారే విధంగా వారు తప్పకుండా మాకు కావలసినటువంటి వనరులు సమకూరుస్తారని, నిధులు సమకూరుస్తారని నేను ఆశిస్తా ఉన్నాను. మరి ఆ క్షణం కోసం ఎదురు చూస్తా ఉన్నాము. ఆ క్షణంలో మరి అందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటా ఉన్నాను. మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలి. చుట్టుపక్కల నియోజకవర్గ ప్రజలు కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి మరి ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణాన్ని మన జనంతో నిండిపోయి మరి ఆ జనం మధ్యలో మన వరంగల్ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లడానికి Revanthreddy గారు చెప్పేటువంటి విషయాలను మనం వినాల్సిన అవసరం, బాధ్యత మనందరి మీద ఉంది అని తెలియజేసుకుంటూ తప్పకుండా ఈ ఈ యొక్క మీటింగు వరంగల్ చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉంటుంది అని, ఈ నిర్ణయాలు కూడా వరంగల్ చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉంటాయని నేను ఆశిస్తూ మీరందరూ కూడా పంతొమ్మిదవ తారీఖు రెండు గంటలకి ఆర్ట్స్ కాలేజ్ మైదానంలో జరిగేటువంటి Revanthreddy గారి బహిరంగ సభకు తప్పకుండా హాజరు కావాలి, పెద్ద ఎత్తున రావాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నమస్కారం.